అందరికీ హాయ్ అండి. హోమ్లీ థింగ్స్ రోహిణి ఛానల్ చూసే వారందరికీ, చూడబోయే వారందరికీ నా శుభ నమస్కారములు. ఈరోజు కొత్తగా కొత్తగా అన్నట్టు మీరు ఉసిరితోటి పోకలు, తర్వాత మురబ్బా, తర్వాత ఊరగాయ ఇవన్నీ చూపించిన. కానీ ఈరోజు శాకం అంటే ఉసిరికాయల కూర అన్నట్టు. ఇవి ఉడకబెట్టుకున్నటువంటివి ఉసిరికాయ ముక్కలు, ఉసిరికాయలు ఉసిరికాయ ముక్కలు ఇలా చేసుకోవాలి. ఓకేనా? చూడండి, కొన్ని ఆవాలు వేసేసుకుందాం మనము. ఆవాలు వేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయలకు తగినంత నూనె వేసుకొని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటుపటలు అంటున్నాయి కదా, ఆ చిటుపటలు అన్న తర్వాత మనం ఏం చేద్దాం, మొదలు మిరపకాయలు వేసేసుకుందాం. ఎండు మిరపకాయలు వేసేసుకుందాం. ఓకేనా? ఎండు మిరపకాయలు వేసిన తర్వాత తర్వాత మళ్ళీ పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఇలా పచ్చిమిరపకాయలు కొంచెం చిన్నగైనా పర్వాలేదు, ఇట్లా ఎందుకంటే మంచిగా వేసుకొని తినొచ్చు అని వే వేగిన తర్వాత బాగుంటాయని ఇట్లా చేసిన. కొంచెం కరివేపాకు కరివేపాకు వేసేసుకుందాం. ఓకేనా? ఇదంతా అయిపోయింది కదా, చిట్టుపట్టలు అయిపోయినాయి, ఎర్రగా అయిపోయినాయి చక్కగా. ఇప్పుడు ఏం చేసేద్దాము అని అంటే, ఇప్పుడు వెల్లిపాయలు ఉన్నాయి కదండి మనకు. వెల్లిపాయలు మంచిగా నేను హాఫ్ గిన్నెలు అంటే చారు గిన్నె ఉంటుంది కదా, దాంట్లో సగం గిన్నెలు తీసుకున్నా. ఇవి ఈ చలికాలం కొంచెం వేడి వేడిగా మంచిగా ఉంటాయి కదండి, ఇవి వేసేసుకుందాం. ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కచ్చా పచ్చ కచ్చా పచ్చ కావాలి. అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా హింగు వేసేసుకుందాం మనం. ఇప్పుడు హింగు కంపల్సరీ, హింగు చాలా బాగుంటుంది. హింగు ఇష్టం లేని వాళ్ళు వెల్లిగడ్డ జీలకర్ర పేస్ట్ వేసుకున్నా, అల్లం పేస్ట్ వేసుకున్నా పర్వాలేదు అన్నట్టు. ఇది ఇలా చేసుకున్న తర్వాత చక్కగా ఇప్పుడు ఏం చేసేద్దాం మనం, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఓకేనా? ఉల్లిపాయలు పావు కిలో ఉసిరికాయలకు మంచిగా మూడు నాలుగు గడ్డలు తీసుకొని ఉల్లిపాయలు పొడి పొడుగానే చేసేసుకున్నాను నేను. ఇవన్నీ ఇలా చేసేసేయాలి మంచిగా హాయిగా. చక్కగా కమ్మటి వాసన వస్తున్నది చూడండి, మంచిగా హింగు, వెల్లిపాయలు. తర్వాత ఇదైందా, ఇది అయిన తర్వాత ఇప్పుడు మనము జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్ర మొదట వేస్తే కొంచెం మాడినట్టు అవుతుందని నేను తర్వాతనే వేస్తాను. ఇది ఉడుకుట్లో వేసినా కూడా బాగానే ఉంటుంది ఎలాగైనా కానీ. ఇది ఇది ఇలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు హింగు, మిర్చి, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ అయినాయిగా. దోరగా ఉల్లిగడ్డలు వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దాము అని అంటే పసుపు వేసేసుకుందాం. పసుపు, ఓకేనా? పసుపు పసుపు అయిన తర్వాత కారం తగినంత వేసుకోండి. మిరపకాయలు వేసినాం కదా కాబట్టి కొంచెం మీరు చూసే వేసుకోండి. ఇష్టమైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తినేవాళ్ళైతే మేము మేమైతే మామూలుగానే తింటాము అట్లా. ఇది అయిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దాము మనము, ఉప్పు ఉప్పు వేసేసుకుందాం దీంట్లో. దీనికి తగినంత వేసేసుకోండి. అయిన తర్వాత, ఎందుకంటే మంచిగా రసమతి ఉంటేనే బాగుంటుంది. బాగా సపసపకున్నా కానీ పోదు, బాగా గొడ్డు కారం ఉన్నా కానీ అస్సలు పోదు అన్నట్టు. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఇవి ఉసిరి ముక్కలు ఇలా చేసుకోండి. ఉసిరికాయలు ఇట్లా నీళ్ళల్లో ఉడికించిన తర్వాత ఇట్లా ఉప్పులు చేసి చక్కగా ఇట్లా విడివిడిగా పాయలు తీసుకొని ఇట్లా వేసుకోండి అన్నట్టు. నేను రెండు మూడు ఊరికేనే గడ్డలుగా కూడా వేసినాను, బాగుంటాయి అన్నట్టు అని. ఇది తర్వాత ఇంకేం చేయండి, ఇట్లా ఒక్కొక్కటేమో ఇట్లా ఒకటి రెండు ఇట్లా ఉంచుకోండి. పన్ను కింద వస్తే టేస్ట్ అబ్బా ఉసిరి ఎంత బాగుందని అనుకుంటాం మనము. అట్లా ఇలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు చక్కగా కలిపేసుకుందాం మనం. అబ్బా ఎంత బాగుందో! ఆరోగ్యానికి సి విటమిన్ అని అంటారు ఉసిరికాయ. తర్వాత వెంట్రుకలు పెరగడానికి కూడా ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది. లోపట మనకి ఏమన్నా చిన్న చిన్నగా ఏమన్నా ఉంటాయి కదండి పురుగులు అవి ఇవి అని నలుసులు గిలుసులు ఉంటే కూడా ఇది పోతుంది అని అంటారు. ఓకేనా? ఎంత బాగా కమ్మడి వాసన వస్తున్నది. కూర ఉసిరి కూర శాకం ఉసిరి కాకం కమ్మటి కూర ఆరోగ్యమైన అసలైన కూర కూర ఉసిరి కూర. చూసారా అండి, నాకు అంటే కవిత్వం కూడా వచ్చేస్తున్నది ఈ ఉసిరికాయ కూర చేసినప్పుడు ఎంత ఆనందం కనిపిస్తున్నదో. విన్నారు కదండి, ఇది ఎంత బాగుంటుందో. తర్వాత మీకు ఫ్రై కావాలి కదండి, ఫ్రై కావాలనుకంటే ఇట్లనే ఉంచండి. కొంచెం రసం కావాలి చపాతీకి, తర్వాత జొన్న రొట్టెకి కానీ ఏదన్నా అంటే కొంచెం నీళ్లు వేసుకోనండి. నీళ్లు వేసుకొని ఇది చేయండి. ఇప్పుడు చూసారా అన్నీ వేసేసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఏం చేద్దాము అని అంటే కొంచెమంతా మన ఏమంటారు చింతపండు పులుసు వేయండి, చాలా బాగుంటుంది. నిమ్మకాయ కంటే ఈ పులుపు బాగుంటుంది అన్నట్టు. ఓకేనా? అయిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేద్దాం, ఇంగు అయితే వేసేసుకున్నాం, నూనె పొడి వేసుకుందామండి. నూల నూల పిండి ఒక చారు గిన్నెడు ఉంటుంది కదా, అంత వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది అన్నట్టు. ఇది అయిందా? ఇది అయిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దాం మనం, కొంచెం అంతా బెల్లం వేసుకుందాం. మీకు ఇష్టమైతే బెల్లం వేసుకోండి, లేకుంటే లేదన్నట్టు. ఓకేనా? కూర ఉసిరి కూర కూశాకం ఉసిరి శాకం ఆరోగ్యమైన ఆనందమైన ఉసిరి కూర కూర ఉసిరి కూర శాకం ఉసిరి శాకం. చూసారా, కవిత్వాలు కూడా వచ్చేస్తున్నాయి అన్నట్టు. ఇది ఎంత ఆరోగ్యప్రదమైనటువంటిది. మన చక్కగా కంఠస్వరాలు కూడా మంచిగా అవుతాయి అని అంటారు. అన్ని విధాలు కూడా ఈ రోజులలో మన శాస్త్రజ్ఞులు, సైంటిస్టులు, డాక్టర్లు చెప్తున్నారు. కానీ మన పూర్వకాలం నుండి కూడా ఉసిరి మీద చాలా, అందుకే సమ నెల ఈ అన్ని కూరలు దొరుకుతాయి కానీ ఇది మాత్రం సంవత్సరంకు ఒకటి రెండు నెలల వరకే ఉంటుంది. అందుకని మన పెద్దవాళ్ళు ఉసిరికాయకు దీపం పెట్టండి, ఉసిరి తినండి, ఉసిరి ఇవ్వండి, దానం చేయండి, ధర్మం చేయండి ఉసిరికతోటి అని అంటే ఎంత ఆరోగ్యం. మన ఋషులు, మునులు, మన పాత వాళ్ళందరూ కూడా ఈ ఉసిరి గురించి ఎంతో విలువైనటువంటి సమాచారం అన్నట్టు, సో ఇటువంటివి ఇచ్చిండ్రు అన్నట్టు. అందుకే మనం ఉసిరి ఎంత కమ్మ గుమగుమలాడుతున్నదండి. మీకు కొంచెం రసం కావాలనుకుంటే కొంచెం అంతా ఇలా నీళ్లు విరుచుకోండి, అవసరం లేదనుకుంటే కొంచెం ఇది చేయండి అన్నట్టు. నేను మట్టుకు చపాతీలు మా ఇంట్లో రోజు చపాతీలే కావాలి. చపాతీ చపాతీలకు ఇది బాగుంటుందని ఉసిరికాయ కూర. ఇదేంటి ఉసిరి శాకం. ఓకేనా? ఉసిరి కూర అయిపోయినట్టే. హాయ్, ఎంత కమ్మటి వాసన్నో, ఎంత బాగుందో. ఓకేనా, అయిపోయినట్టే. ఇది ఉడికి అంటే ఆల్రెడీ మనం నీళ్ళల్లో కొంచెం ఉడకబెట్టేస్తాం కదా, ఇది ఉడకలేదన్న ప్రసక్తే ఉండదు అన్నట్టు. ఇంతొకటి. ఓకేనా, వేడి వేడి ఉసిరి కూర రెడీ. వేడి వేడి ఉసిరికాయ కూర రెడీ. చక్కగా చపాతీలు తీసుకొని తిందాం మనం. వేడి వేడి అన్నంలోనైతే ఎంత బాగుంటుందో ఇది. ఇంకా వేడి వేడి అన్నంలో ఇంకెంత బాగుంటుందో. నూనె పొడి వాసన కమ్మగా వస్తుంది చూడండి. ఓకేనా, చూడండి కొంచెం కొంచెం వేసుకుందాం. ఈ కూర అంటే ఉసిరికాయ కూర చేసి తిని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మళ్ళా ఎలా ఉందో ఏం కథ నాకు దాంట్లో కామెంట్లో పంపించండి. Thank you.